హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంట్లో వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. నేను ఎప్పటి నుంచో త్రీ మంత్స్ బ్యాక్ నుంచి అనుకుంటున్నాను సాటర్డే రోజు ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేయాలని. కొంచెం మనం అనుకున్నది ఏదైనా జరిగినా, అనుకున్నది ఏదైనా జరగాలన్నా సరే బాగా పాటించేది ఏంటంటే ఇది, అంటే ఏడు శనివారాల వ్రతం అనమాట. అంటే పూజ చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, మంచి పాజిటివ్గా ఉంటుంది అనమాట. ఇంట్లో కానీ మనసు కానీ ఏదైనా చిరాగ్గా ఉన్నప్పుడు, హెల్త్ అది అప్సెట్ అయినప్పుడు, ఫైనాన్షియల్గా ఏదైనా బాగాలేనప్పుడు, ఏదైనా మనం కోరుకున్నది అవ్వాలి అయింది అన్నప్పుడు కూడాను. నేనైతే ఇప్పుడు అయింది ఏంటంటే మాకు కొంచెం కారు తీసుకున్నప్పుడు ఎక్కడ ఏమీ అప్పు ఏమీ లేకుండా, అంటే <clears throat> మంచిగా ఎవరి అంటే ఒక అంటే అప్పు లేకుండా తీసుకోవాలి, కొంచెం అది ఫైనాన్షియల్గా బాగుండాలి, ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని అనుకున్నాను. అదైతే ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది, అంతా బాగుంది. కొంతమంది వెహికల్స్ వచ్చిరావు కదా, అట్లా ఏం ఉండకూడదు అనేసి నేనైతే బాగా మొక్కుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా మొక్కుకొని స్టార్ట్ చేశాను. అది ఇంకా ఎప్పుడవుతుందో చూడాలి, దేవుడి దయ. లాస్ట్ సాటర్డే నుండి స్టార్ట్ చేశాను. లాస్ట్ అంటే మొన్న సాటర్డే నుండి స్టార్ట్ చేశాను అనమాట. అలాగే త్రీ మంత్స్ నుండి ఎందుకని చేయలేదు అని అంటే, ఆ లాస్ట్ మంత్ ఏమో టూ మంత్స్ మేము సమ్మర్ వెకేషన్కి అటు ఇటు వెళ్ళడం జరిగింది కదా, టూర్కని, పిల్లల కోసం సమ్మర్లు ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే పాపం వాళ్ళు ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు అనేసి అటు ఇటు తీసుకెళ్ళి మొత్తం అన్ని దేవుళ్ళు, ఏదైనా బీచ్ అలాంటివి ఎంజాయ్ చేయాలనుకున్న మొత్తం తీసుకెళ్ళి తిప్పుకొని తీసుకొచ్చామన్నమాట. చూసే ఉంటారు ఆ బ్లాగ్స్ అందరు. చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉంటాయి చూడండి. Maa Palle Vanta ఛానల్లో, జబర్దస్త్ దీవెన ఛానల్లో ఉంటాయి, చాలా బాగుంటాయి వీడియోస్. అన్నవరం అన్నవరం వెళ్ళాము, అరుణాచలం వెళ్ళాము, కాకినాడ, కొవ్వూరు వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్ళాము, విజయవాడ వెళ్ళాము. చాలా వ్లాగ్స్ ఉన్నాయి. సమ్మర్ మాత్రం బాగా పిల్లలు మేము కలిసి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను స్టార్ట్ చేశానండి. మెయిన్ అనుకున్నది అయితే చెప్పేశాను, జరిగింది. ఇంకా జరగబోయేది కూడా త్వరలోనే మీతో షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను జరగాలని. ఇదనమాట. ఇది వచ్చేసి అంటే నాకు దేవుడికి ఎంత మనశ్శాంతిగా, మనస్ఫూర్తిగా, ప్రశాంతంగా ఎలా పూజ చేసుకున్నా అన్నదే నేను చూస్తాను. అంటే ఎక్కువ ఆడంబరాలుగా చేసి అది ఇది కొనుక్కొచ్చి ఆర్టిఫిషియల్గా చేయడం అయితే నాకు అస్సలు నచ్చదనమాట. అందుకే నేను మ్యాక్సిమం పూజ వీడియోస్ కొంచెం కొంచెం షూట్ చేస్తాను కానీ అంటే ఎక్కువగా ఏం తీయను. నేను దీంట్లో కూడా మీకు చెప్తాను, కాకపోతే అంతా షూట్ చేయలేదనమాట. ప్రతిదీ కూడాను ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేసుకోవాలనేసి నేను షూట్ చేసినంత వరకు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మధ్య మధ్యలో చాలా వరకు నేను కొంచెం ప్రశాంతంగా మొక్కుకునేవి, దండం పెట్టుకునేవి అలాంటి కొన్ని కొన్ని అంటే చెప్తాను, కానీ నేనైతే షూట్ చేయలేదనమాట. అంటే అంత పూజ చేసేటప్పుడు అవసరమని ఎవరికైనా ఒకరికి యూజ్ అవుతుంది కదా. మనం ఏదైనా వీడియో చేసామంటే చాలామంది రెగ్యులర్గా వీడియోస్ చేసినా సరే ఏం యూజ్ ఉంది దీంట్లో అంటారు. చాలామంది వంట కూడా నేర్చుకున్నావు ప్రతిరోజు కామెంట్ పెడతారనమాట. మీ వంట చూసే నేను వంట నేర్చుకున్నాను అక్క, బేసిక్స్ న్యూ అంటే కొత్తగా పెళ్ళయింది మాకు, వంట నేర్చుకుంటున్నాను, చాలా బాగా చేస్తారు, సింపుల్గా చేస్తారు, మాకు బాగా అంటే నీట్గా అర్థమవుతుంది మీరు చెప్పేది, ఇంకా నేను చాలా నేర్చుకున్నానని చెప్తారు. అంటే ఎక్కడ ఏది పెట్టాలి, ఎలా ఉండాలి, ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలంటే నేను చేసి నాకున్నంతలో నేను చేసుకునేది మీకు చూపిస్తున్నాను. చాలామంది నేర్చుకున్న రియల్గా కలిసిన వాళ్ళైనా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ చెప్పారు, కామెంట్ రూపంలో కూడా తెలియజేశారనమాట. చాలామంది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగా ఒక్కరికి ఇద్దరికి యూజ్ అయినా చాలా అనుకుంటాను. అంటే అందరి కోసం చేస్తున్నాను, నా కోసం కూడా చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న ఖర్చుకి ఇంట్లో జెంట్స్ లేడీస్ ఇద్దరు కష్టపడితేనే గెట్టిన అవ్వగలుగుతాం అనమాట. మనకి ఫైనాన్షియల్గా అంటే దాచుకునేంత కాకపోయినా ఒకరి ముందు చేయి చాచకుండా ఉండేలాగా ఉండేలాగా ఏదో ఒక పని, ఎవరికి ఏ టాలెంట్ ఉందో అది, వంటలా లేదంటే టైలరింగా, లేదంటే ఏదన్నా అంటే బట్టలకు సంబంధించింది ఏదన్నా ఆన్లైన్లో బిజినెస్, ఏదో ఒకటి ఏదో ఒకటి అంటే చేసుకొని మనకంటూ అంటే ఓన్గా ఏదన్నా ఒకటి క్రియేట్ చేసుకుంటే బెటర్ అనేది నా ఫీలింగ్. లేడీస్ ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకైతే ఏది ఒక్కసారి చెప్తే అర్థమైపోతుంది ఇంకా, ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా ఏదైనా ఉంది తెలుసుకోవడానికి కాబట్టి చాలా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. నేను కూడా చాలామంది అంటే చాలామందిని చూశాను అనమాట. ఇప్పుడిప్పుడు ఉన్న వాటిల్లో ఎంత విలేజ్లో ఉన్నా ఎంత సిటీలో ఉన్నా సరే లేడీస్ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం చూసి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, ఎందుకు చేయలేదని ఆ టాపిక్ నుండి వేరే దగ్గరికి వచ్చేసాను. ఆ లాస్ట్ మంత్ అంతకుముందేమో నాకు కొంచెం లంగ్స్ ఇన్ఫెక్షన్ అయ్యి ఉండే కదా, అది కొంచెం సెట్ అయిపోయింది, అంటే పూర్తిగా పోయింది, ఇంకేం ప్రాబ్లం లేదు. మళ్ళీ చెకప్ కూడా చేయించుకున్నాను. నెక్స్ట్ మా దీవెన్ బాబు బాగాలేదు, డెంగ్యూ వచ్చింది. ఆ మంత్ మొత్తం కొంచెం డిస్టర్బ్గా ఉండే. ఆ తర్వాత నుండి ఇంకా టూ మంత్స్ వెకేషన్కి వెళ్ళాం కాబట్టి అవ్వలేదన్నమాట. ఇంక ఈ సాటర్డే నుండి స్టార్ట్ చేశాను, ఇంకా అయిపోవాలి. అంటే నిన్న ఏకాదశి కదా, మొన్న సాటర్డే రోజు మంచి రోజు అనేసి స్టార్ట్ చేశానమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. మీరు కూడా ఒకవేళ కావాలి అని చాలామంది తెలిసే ఉంటుంది ఇది. నేను అంటే పిండి దీపం పెడతాను సాటర్డే సాటర్డే, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చాలా అంటే నిష్టగా ఉండాలి. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత అయిపోయేంత వరకు ఏం తినకూడదు. ఒకవేళ తింటే పాలు పండ్లు ఏదన్నా కొంచెం తీసుకోవచ్చు. ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి దీపం పెట్టి సెవెన్ థర్టీ సెవెన్కి ఆ టైంలో మళ్ళీ ఏదన్నా కొంచెం అన్నం తినేసి కిందనే పడుకోవాలన్నమాట. చాప అది వేసుకొని బెడ్ మీద పడుకోకూడదు. నాకంటే ఓన్గా ఏం తెలియదు, నేను తెలుసుకొని తెలిసిన వాళ్ళ దగ్గర తెలుసుకొని చేశాను. కొన్ని కొన్ని ఎట్లా చేయాలన్నప్పుడు మనకి తెలియనప్పుడు తెలుసుకొని చేయడంలో తప్పు లేదు, మిస్టేక్ చేయకుండా తెలుసుకొని చేయడంలో తప్పు లేదనమాట. ఇంకా అక్కడైతే నేను మార్నింగ్ లేచేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం ఊడ్చి తూడ్చేసి వెంగిలి గిన్నెలు బట్టలు ఇంట్లో పని ఉంటుంది కదా అంతా నీట్గా చేసేసుకొని ఏమీ లేకుండా ఫ్రెష్ అయిపోయి తలస్నానం చేసేసుకొని ఇంకా శారీ కట్టేసుకున్నాను. పూజ అంటే కంపల్సరీ రెగ్యులర్ పూజ అయితే డ్రెస్సే వేసుకుంటాను, ప్రతిరోజు కట్టుకుంటాను అని చెప్పను. ఫ్రైడే మాత్రం శారీ కట్టుకుంటాను, అప్పుడప్పుడు పూజ చేస్తే ఈవినింగ్ టైంలో చేసినప్పుడు కట్టుకుంటాను అనమాట. తలస్నానం చేసి శారీ అది కట్టేసుకొని ఫస్ట్ గుమ్మం అయితే పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ప్రసాదానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. కొంచెం పరమాన్నం కూడా చేశాను ప్రసాదం కింద. నెక్స్ట్ ఇంకా గిన్నెకి పసుపు అది రాసేసుకొని ఆ పాల ప్యాకెట్ ఒకటి కొత్తది ఓపెన్ చేయని ఉంటే అది తీసేసుకున్నాను. నెక్స్ట్ దానికి కూడా నామాలు అవి పెట్టేసుకొని స్టవ్ ముట్టించి స్టవ్ కూడా క్లీన్ చేశాను. ఏదైనా సరే నీట్గా ఉంటే పూజ చేస్తే ప్రశాంతంగా అనిపించాలి కదా, అందుకనేసి నేను స్టవ్ కూడా క్లీన్ చేశాను. నీట్గా తూడ్చేసి దానికి కూడా పసుపు బొట్లు అంతా పెట్టేసుకున్న తర్వాత గిన్నెకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసి నామాలు పెట్టేశాను. ఆ తర్వాత ఇది పిండి దీపం ఏంటంటే సెవెన్ చేస్తాం కదా, ఏడు, దాంట్లోకి కొంచెం బెల్లం ముక్క, ఆవు పాలు, ఆవు నెయ్యి, నెక్స్ట్ ఇంకేమేసా అరటి పండు, ఏది ఉంటే అది వేసుకొని మనం చెప్పాను కదా ఎంత అన్నీ వేసి చేసామా అనేసి అట్లా కాకుండా ప్రశాంతంగా చేసుకున్నామా లేదా అనేసి, మనసు ప్రశాంతంగా ఉందా లేదా అనేసి అట్లా చేసుకోవాలి. తులసి మాల కూడా తెప్పించాను మా వారితోటి, మల్లె పువ్వులు, తులసి మాల, విడి పువ్వులన్నీ. అలా పిండంతా మనం చపాతీ పిండిలాగా కలుపుకొని ఏడు ప్రమిదల్లాగా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ రౌండ్గా చేసేసి మనం తమ్ము ఫింగర్ ఉంటుంది కదా, బొటన వేలుతో ఇట్లా హోల్లాగా పెట్టేసి దాని చుట్టూ సేమ్ మనం చిన్నప్పుడు ఆడుకుంటాం కదా గురుగులాట, అట్లా ఆ పిండితోటి అట్లా రౌండ్గా చేసేసుకోవాలి ప్రమిదల్లాగా. అవన్నీ చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న మ్యాట్ వేసుకొని పువ్వులు, కొబ్బరికాయ, ప్రసాదము, దేవుడికి ఇచ్చేది హారతిది, అగరబత్తులు అన్నీ రెడీగా పెట్టేసుకొని కూర్చున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా తులసిమాల దేవుడు కింద అయితే ఊడ్చి తూడ్చి అని చెప్పాను కదా ఇల్లు, ఆ పైన కూడా కింద కూడా పసుపుతో ఇట్లా అలికేసి బియ్యపిండితో ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసి దానిపైన దేవుని కింద పెట్టకూడదు కదా, చిన్న టేబుల్ లాంటిది పీట అలాంటివి ఏదైనా ఉంటే పెట్టుకోవాలి. చిన్న గ్లాస్ తోటి టీ గ్లాస్ తోటి త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. అక్కడ దేవుడి దగ్గర వేసేసి అది మొత్తం చేత్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. అంటే ఇట్లా మొత్తం ఇట్లా ఈవెన్గా చేసాను అనమాట, సమానంగా చేసి మన ఫింగర్ తోటే అష్టదళ పద్మ ముగ్గు వేసేసుకొని అక్కడ కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకున్నాను. ఫోటో కూడా నీట్గా సాటర్డే కాబట్టి అన్నీ క్లీన్ చేశాను. గంధంతో కుంకుమతోటి బొట్లు అది పెట్టేసుకొని దేవుణ్ణి పెట్టేసి అనమాట. ఇక్కడ పక్కన పెట్టిన విగ్రహం వచ్చేసి మన శ్రీవారి వెంటే శ్రీమతి రేణుక వేణు అన్నయ్య వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారనమాట. తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు వెంకటేశ్వర స్వామి విగ్రహం. చాలా బాగుంది, చాలా కలగా ఉందన్నమాట. రెండు పెట్టేశాను. తులసిమాల మల్లెపూలు వేసేసాను. నెక్స్ట్ ఇంకా ఈ విగ్రహానికి కూడా మల్లెపూలు అవి పెట్టాను. ఆ తర్వాత ఏడు తమలపాకులు పెట్టాను, రెండు ప్రమిదలకు పెట్టాను అనమాట. ఎనిమిది మొత్తం తొమ్మిది అయ్యాయి. పిండి దీపాలు అయితే ఏడు పెట్టేశాను. ఆ దీపాలన్నీ ఒక ప్లేట్లో తీసుకొచ్చుకున్నాను. దానికి కూడా గంధము కుంకుమతోటి నామాలు పెట్టుకున్నాను. పైట పైనేమో బొట్లు పెట్టాను అనమాట. ఒకటి గంధం ఒకటి కుంకుమతోటి ప్రమిదకి చుట్టూ రౌండ్గా పెట్టేశాను.
ఇలా పెట్టుకున్నవన్నీ ఆ తమలపాకులన్నీ పెట్టిన తర్వాత దాంట్లో కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసేసాను. ఈ ప్రమిదలన్నీ కూడా పెట్టేసిన తర్వాత ఆ తమలపాకు మీద పెట్టాను, అయిపోయింది. ఇప్పుడు నా దగ్గర కామాక్షి అమ్మవారి దీపాలు ఉన్నాయి, వాటికి కూడా గంధం రాసి బొట్లు అవి పెట్టేశాను. అవి కూడా దేవుడి దగ్గర పెట్టేశాను. అన్నిట్లో ఆవు నెయ్యి వేసేసుకొని ఒక్కొక్క ప్రమిదలో ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి వేసుకోవాలన్నమాట. ఏడిట్లో కూడాను మామూలుగా అమ్మవారి దీ అమ్మవారి దీపాలు ఉన్నాయి కదా కామాక్షివి, అందులో రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. వాటిలలో నువ్వుల నూనె వేసుకున్నా పర్లేదు, వీటిలో మాత్రము ఆవు నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ మనకి కొంచెం నిండుగా ఉండాలి అనుకుంటే, సరిపోదు అనుకుంటే కనుక నువ్వుల నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. అంటే ఏదైనా కొంచెం ఈ పర్టికులర్గా అదే చేయాలని ఏం లేదు, మనం మనసు ప్రశాంతంగా ఉండి మనస్ఫూర్తిగా చేస్తే దేవుడికి ఏదైనా సరే ఏది పెట్టినా ఏం కాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముడుపు కూడా కట్టేశాను ఫస్టే. దాంట్లో మనకి పదకొండు రూపాయలు, నూట ఒక్క రూపాయి, ఇంకొంతమంది దాంట్లో ఖర్జూర పళ్ళు అవి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేను కూడా అలా పెట్టేసుకొని దాంట్లో ఫస్ట్ క్లాత్ ఉంటే, వైట్ క్లాత్ ఉంటే అది పసుపు నీళ్ళతో గట్టిగా పిండేసి దాంట్లో ఫస్ట్ పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని మనం ఎంత పెట్టాలనుకుంటాం ముడుపు మన ఇష్టము పెట్టేసుకొని ఏడు రూపాయలు, పదకొండు రూపాయలు, పదమూడు, నూట ఒక్క రూపాయి, ఐదు వందల ఒక్క రూపాయలు ఇట్లా పెట్టేసిన తర్వాత దానికి మనం నామం రాసి పెట్టేసుకొని మూడు ముళ్ళు వేసేసి ఆ పైన కూడా నామం నామాలు రాసుకొని దేవుడి దగ్గర మనం మన కోరిక చెప్పుకుంటూ ముడి వేసుకోవాలన్నమాట. మనకేమనుకుంటున్నాం, సంకల్పం ఏంటి చెప్పుకొని ఆ ముడుపు అయితే కట్టాలి. మనం అనుకున్న టైం కల్లా కోరిక నెరవేరితే తిరుపతి వస్తాము, లేదంటే వెళ్ళలేని వాళ్ళు ఏదైనా ఒక టెంపుల్ వేయడము, వెళ్ళగలిగి వెళ్ళాలి కోరిక తీరింది అనుకున్న వాళ్ళు అక్కడ హుండీలో వేయడము, ఇంకా అదంతా అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ రెడీ చేసేసుకుంటాను అనమాట. ఫస్ట్ అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టాల్సిన ప్రమిదలు, పువ్వులు ఫస్ట్ అలంకరించుకొని, వెంకటేశ్వర స్వామికి బాగా అలంకరణ అంటే ఇష్టం కాబట్టి మనం ఎంత చేసినా ఎంత పెట్టినా అంత చెప్తారనమాట. తిరుపతి వెళ్ళినప్పుడు చెప్పారు, ఒక ఆంటీ కూడా కామెంట్ చేశారనమాట, బాగా అలంకార ప్రియుడు అంటారు వెంకటేశ్వర స్వామిని, చాలా బాగా పువ్వులతోటి దీపాలతోటి నైవేద్యాలతోటి బాగా ఇష్టమని. మనకు ఉన్నంతలో మన ఇంట్లో పువ్వులు, కొంతమందికి పువ్వులు అంత ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి అంత దొరకవు కదా, మందార పువ్వులైనా ఏదైనా సరే ఏది ఉంటే అది పెట్టుకొని పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒత్తులు అయితే తీస్తున్నాను ప్రమిదల్లో వేయడానికి, అంటే జాగ్రత్తగా కౌంట్ చేసుకొని ఏడేడు తీసుకొని ఆవు నెయ్యి వేసేసాను కదా. ఫస్ట్ నెయ్యి వేసిన తర్వాతనే ఒత్తులు వేసుకోవాలి. చాలామంది ఖాళీ ప్రమిదలో ఒత్తులు వేసి, అంటే నాకు తెలిసిన చెప్తున్నా నేను, ఇంకా మనకి ఏం అంతగా తెలియదు కానీ తెలిసిన వరకు అయితే చెప్తున్నాను. ఫస్ట్ నెయ్యి కానీ నూనె కానీ వేసిన తర్వాత ఒత్తులు వేయాలి.
ఇలా వేసేసుకొని అన్నిట్లో ఇంకా విడి పువ్వులు కూడా ఉన్నాయి, అవి కూడా ప్రమిదల దగ్గర పువ్వు పెట్టి ఆ ప్రమిదలలో కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసేసుకోవాలి. పచ్చకర్పూరం కూడా వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి అది కూడా ప్రమిదల్లో వేసేసుకోవాలి. ప్రసాదం మీద కూడా కొంచెం పెట్టేసుకొని బనానా, కొబ్బరికాయ, పరమాన్నం ఈ మూడు ప్రసాదాలు పెట్టాను. ఇది పెట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కొబ్బరికాయ కొట్టినా సరిపోతుంది, అరటిపండు పెట్టినా సరిపోతుంది. మన ఇష్టం, ఎవరు చేయగలిగి ఎవరి స్తోమత ఎవరి ఓపికను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా అన్నీ చూస్తున్నారు కదా సేమ్ అలాగే. ఫస్ట్ అయితే అన్నీ రెడీ చేసిన తర్వాత ఇంకొక రెండు తమలపాకులలో ఒక దాంట్లో పసుపు తీసుకొని గణేషుని చేశాను. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ పూజ గణేష్కే చేయాలి కాబట్టి పసుపుతోటి గణేషుని చేసి పెట్టేశాను. ఆ తర్వాత గౌరమ్మను కూడా చేశాను. చెప్పాను కదా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోయాను, నేనైతే షూట్ చేయలేదు అంత ఇంట్రెస్ట్గా, అలా పెట్టి అలా వదిలేసాను. ఎందుకంటే మనం చేసేది కొంచెం మనస్ఫూర్తిగా చేసుకోవాలి అనేసి శ్రద్ధతోటి కొన్ని కొన్ని మిస్ అయ్యాయి. కొంచెం ఎడిటింగ్లో కొన్ని అటు ఇటు కూడా అయ్యాయి, మీకు చెప్తాను ఎక్కడనేది వచ్చినప్పుడు చెప్తాను. ఫస్ట్ ఒక దాంట్లో అంటే నేను ఒక్కోసారి రెండు పసుపు కొంచెం ఎక్కువ తీసుకొని గౌరమ్మని గణపతిని ఒకే దాంట్లో చేస్తాను అనమాట. ఇట్లా కొంచెం హైట్ తక్కువగా ఉన్నది, రౌండ్గా ఉన్నది గణేష్, కొంచెం పొడవుగా కొంచెం ఇట్లా మన కోన్ షేప్లో ఇట్లా వస్తుంది అనమాట, అది గౌరమ్మ. రెండు ఒకే దాంట్లో చేస్తాను ఒక్కోసారి, ఒకటే పసుపు ముద్దలో రెండు చేస్తాను. ఈసారి రెండు వేరువేరుగా చేశాను అనమాట. గౌరీ గణపతిని పూలతోటైతే అలంకరిస్తున్నాను. Already Venkateswara photo already clean అది చేసేసుకొని తూడ్చుకొని టిష్యూ తోటి బొట్లు అవన్నీ ముందే పెట్టేసుకున్నా అని చెప్పాను కదా, అన్నీ మ్యాట్ మీద పెట్టేసుకున్నాను. కొబ్బరికాయ ఇవన్నీ ముందు రోజు మా వారు లేరనమాట. ఆ రోజు ఉంటే ఇంకా మీకు బాగా చూపించే వాళ్ళ దగ్గర నుంచి, అంటే ఎవరన్నాకి ఎవరికైనా ఒకరికి ఇద్దరికైనా యూజ్ అవుతుంది కదా, లేరు కాబట్టి నేనైతే స్టాండ్కి పెట్టి అలా వదిలేసాను. అది ఎలా వచ్చింది ఏంటనేది అయితే నాకైతే తెలియదు. మొత్తం ఎడిటింగ్ చేసిన తర్వాత అర్థమైంది కొంచెం కొంచెం మిస్ అయిపోయినాయి అన్నీ అనేసి. దాంట్లో ఇప్పుడు ప్రమిదల్లో పూలు అన్నీ పెట్టిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు పచ్చకర్పూరం కూడా వేస్తున్నాను డబ్బాలో నుంచి తీసి. నెక్స్ట్ ప్రసాదం కింద అరటిపళ్ళు పెట్టాను. చెప్పాను కదా కొబ్బరికాయ పరమాన్నం మూడు పెట్టానని. ఇట్లా కొంచెం అరటిపండు పెట్టినప్పుడు కొంచెం ఓపెన్ చేసి ఒలిచి ఇలా పెట్టేశాను. అన్ని దగ్గర రెడీగా పెట్టుకుంటే మనం ప్రతిసారి లేవకుండా శ్రద్ధతోటి చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఎవరైనా ఉంటే అందిస్తే ఓకే, కానీ ఎవరు లేనప్పుడు మాత్రం అన్ని దగ్గర పెట్టుకొనే చేసేసుకోవాలి. నేను ఫస్ట్ కొంచెం నెయ్యి అది మెల్ట్ అయితే కొంచెం ఎక్కువ వస్తుంది, కొంచెం అదేమో గట్టిగా ఉంది డబ్బాలో నుంచి, అందుకే నేను కొంచెం నువ్వుల నూనె కూడా యాడ్ చేశాను, కొంచెం తొందరగా ఇట్లా మెల్ట్ అవుతుంది అనేసి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వేశాను, ఒక టూ త్రీ డ్రాప్స్ అలాగా. అగరబత్తులు తీసాను. ఇంకా లాస్ట్కి దీపాలు అయితే వెలిగించేసాను అనమాట.
దీపము, ధూపము, నైవేద్యము. ఇది స్టార్టింగ్లో రావాల్సింది. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పూజ కూర్చునే ముందు నేను పసుపు రాసుకున్నాను. ఇది జంప్ అయిందనమాట ఎడిటింగ్లో, ఇది ముందు రావాల్సింది. ఏడు శనివారం అంటే ఏడు శనివారాలు అంటే దాదాపుగా కొంచెం లేడీస్కి ప్రాబ్లం ఉంటుంది కదా ప్రతి మంత్, కొంచెం అది చూసుకొని చేసేసరికి ఈజీగా మనకి త్రీ మంత్స్ పడుతుంది. టూ మంత్స్ కంప్లీట్ అయిపోయి మూడో నెలలో ఫస్ట్ వీక్ వరకు అయిపోతుందని నేనైతే అనుకుంటున్నా. ఇంకా మధ్యలో ఏ ఆటంకాలు లేకుండా అవితే కానీ ఓకే, లేదంటే మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. అలా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది అనుకున్న వాళ్ళు మంత్లీ వన్ టైం అలా చేస్తారు. ఇంకా నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఆ రోజు మంచి రోజు అనేసి ఏకాదశి స్టార్ట్ చేశాను. అంటే మనం స్టార్ట్ చేయాలనుకుంటే అవ్వదు, అది దేవుడు మనకి ఎప్పుడు చేయాలని ఆయన నెరవేర్చుకోవాలనుకుంటే అవుతుంది ఏ పనైనా సరే. నేను త్రీ మంత్స్ అయిందా ఫోర్ మంత్స్ అవుతుంది. అప్పుడు లాస్ట్ టైం డిసెంబరు నుంచి అనుకున్నాను, ఇప్పటికైందనమాట. అంటే ఇప్పటికి టైం వచ్చింది. ఇంకా అదే అనుకుంటా, మనం ఏదైనా అనుకుంటే అవ్వదు, అది దేవుడు అనుకుంటే జరుగుతుందని. ఇంకేదో ఒకటి ఆటంకం రావడం, హెల్త్ బాగాలేకపోవడం, అంతా కొంచెం డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ ఈసారి అయితే కుదిరింది. ఇంకా ఎప్పటికి కంప్లీట్ అవుతుంది అనుకున్నది ఏంటి, జరిగిందా లేదా అనేది తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. మీకు నచ్చితే మీకు యూజ్ అయితే కనుక చేసుకోండి. అన్నీ అలాగే చేయాలి, అన్నీ ఎక్కువగా పెట్టాలని మరోసారి అంటే చెప్తూ నాకు అనిపించింది చెప్తున్నాను. మీరు ఓన్లీ పిండి దీపాలు పెట్టైనా రెండు పువ్వులు పెట్టైనా సరే దీపం పెట్టేసుకొని దండం పెట్టేసుకోవచ్చు. వాళ్ళు అలా చేశారు వీళ్ళు ఇలా చేశారని అట్లా పోటీ లేకుండా మీరు అనుకునేది మనస్ఫూర్తిగా అనుకొని చేసుకుంటే కనుక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీకు ఏమైనా యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా ఇంకా వేరేలాగా ఏదైనా ఇంకేమైనా చెయ్యాలి అంటే దీంట్లో ఇది కాదు ఇంక ఇలా చేయాలి అనుకున్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే పాజిటివ్గానే తీసుకుంటాను ప్రతి ఒక్క కామెంట్ని కూడా. ఇంకా నెక్స్ట్ వీక్ కూడా ఎవరికైనా కావాలంటే వీలుంటే షూట్ చేస్తాను, లేదంటే లేదు. ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా ఉంది యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు నెక్స్ట్ సాటర్డే కూడా పెట్టండి అంటే నేను చూస్తాను. ఖచ్చితంగా పెట్టాలి అనుకుంటే మాత్రము కామెంట్ అయితే చేయండి, మీకోసం పెడతాను.
నాకైతే చాలా బాగా అనిపించింది. ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా, ఏదైనా కొంతమంది ఏదైనా వెహికల్స్ కానీ కొనుక్కోవాలన్నా, ఇల్లు కానీ, హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, మెయిన్ ఏదున్నా లేకపోయినా ఆరోగ్యం ఉండాలన్నమాట. మనం ఎంత సంపాదించినా సరే ఒంట్లో బాగాలేకపోతే ఒక్కసారికి లక్షలు లక్షలు కూడా ఎగిరిపోతాయి. అప్పుడు మనకి ఎంత వచ్చినా వేస్టే అవుతుంది అనమాట. మనం కష్టపడి కూడా ఇంట్లో కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే బాగా అనిపిస్తుంది అనమాట. తప్పకుండా మీకు నచ్చితే ఫాలో అవ్వండి. చాలామంది తెలిసే ఉంటుంది. నాకు ఈ టైం పట్టింది, కాకపోతే మనకి ఏ టైంకి ఎలా కుదురుతుంది అనేది చూడాలి, ఆ దేవుడి దయ. మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆ రోజైతే నేను డే మొత్తం ఏం తినలేదు, ఓన్లీ వాటరే తాగాను. టూ థర్టీ త్రీ అప్పుడు మాత్రము ఒక బనానా తిన్నాను, దేవుడి దగ్గర ప్రసాదం పెట్టింది. ఇంకా తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇల్లు అది క్లీన్ చేసేసుకొని స్నానం చేసి దీపం పెట్టి వంట చేసుకున్న తర్వాత అప్పుడు తిన్నాను అనమాట. నైట్ తిన్నాను. ఇంకా నైట్ కూడా కింద మ్యాట్ వేసేసుకొని ఒక బెడ్షీట్ వేసుకొని పడుకున్నాము. కిందనే పడుకోవాలి. ఒక్కొక్కటి టూ టూ టైమ్స్ వచ్చిందనమాట ఇది. అక్కడ అక్కడ మిస్టేక్ అయింది. ధూపం ఇచ్చేది ముందే, హారతికి ముందే రావాలి, చెప్పాను కదా జంపింగ్ అయిపోయిందని. కొంచెం ఫాస్ట్గా కూడా పెట్టాను, మీకు అర్థమైందో కాదో కామెంట్ చేయండి. లెంతీగా ఉంటే చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, మరీ ఎక్కువ లెంతీగా ఉన్నా మీకు, అందుకని చాలా వరకు కట్ చేశాను. కొన్ని కొన్ని రిపీట్ కూడా అయ్యాయి, సారీ అండి. నెక్స్ట్ టైము చేస్తే షూట్ చేస్తే కనుక ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నాకైతే చాలా బాగా అనిపించింది. Thank you so much అండి. Thank you thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి అనుకుంటే. ఇదనమాట ఈరోజు వీడియో. ఇంకా నెక్స్ట్ రేపటి నుంచి మన రెగ్యులర్ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, చూడండి. ఏదైనా మిస్టేక్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అంటే నాకు తెలిసినంతలో నేనైతే చేశానన్నమాట. అలాగే రెగ్యులర్గా మన వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much అమ్మ. చాలామంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, చాలా చాలా thank you so much. మీలాంటి వాళ్ళు ఏదైనా సజెషన్స్ ఇస్తే, ఏదైనా ఇంకా అంటే మెయిన్ ఏం ఏం కావాలంటే మెయిన్ ఆరోగ్యం కావాలి, ఇంట్లో ఎటువంటి చిక్కు అంటే చికాకులు లేకుండా ప్రశాంతంగా ఉండేలాగా ఉండాలి, పిల్లలైనా మనమైనా సరే. అదే కోరుకుంటాం ఫస్ట్, నేనైతే అదే కోరుకుంటాను. మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది. Thank you so much.
అదనమాట, అయిపోయింది ఇంకా.
Thank you అండి, thank you so much. నేనైతే మిస్ అయ్యాను ఫస్ట్ డే అనమాట, ఇది ఫస్ట్ వారం. నేను షూటింగ్ ఉండే షూటింగ్కి వెళ్ళాను. నేను లేనప్పుడు ఉమా చేసిందనమాట. నెక్స్ట్ వీక్ నుంచి నేను ఉండడానికి ట్రై చేస్తాను. Thank you, thank you so much, bye.
bye.